ఈయన పూజ చేస్తున్నప్పుడు అమ్మని అమ్మనికి నగలగలు పెడతారు కదా, ఒక దొంగ దొంగ నగలెత్తుకొని పోయి ఉదయం మట్టి విగ్రహాలు కదా, చెయ్యి ఇరిగిపోయింది. అంటే చెయ్యి ముడిపడి కింద పడిపోయింది. పడిపోతేనే ఏ చెయ్యి పడిపోయింది, పూజించాలా వద్దా? చెయ్యి ఇరిగిపోయింది, దాన్ని పూజించాలా వద్దా పారే వాళ్ళ అని అనుమానం. ఒక మా ఒక పండితుడు పోయి అడిగారు. పండితుడు పోయి అడగతాన్ని తర్క చూడమని అంట కాశీలో. అడతాం కదా, ఏమో ఇరిగిపోయింది, నన్ను పూజించమంటారా ఇంకేం చేయమంటారా? ఆయన అన్నాడు, ఆ నిమగ్ నిమగ్నం చేయకుండా దాన్ని పూజించమని చెప్పింది ఎవరు? వీళ్ళు నిమగ్నం చేయలే, ఎవరు? అక్కడ ఉండేవాళ్ళు. అప్పుడు ఎందుకు నిమగ్నం చేయలేదంటే ఆ రూపము జ్యోతిని వెలిగిపోతుంది అనమాట. దాన్ని నిమగ్నం చేయడానికి వాళ్ళకి మనసు ఒప్పలే. అప్పుడు అమ్మ ఏం చెప్పారు? పూజించుకోమని చెప్పారు. అలా పూజించుకున్నప్పుడు ఆ దానికి పెట్టి నగలు దొంగలు అపహరించారు. ఆ తొందరలో ఆ మట్టి విగ్రహం చెయ్యి విరిగిపోయింది. అప్పుడు ఆ పండితుడు అన్నాడు, దీన్ని ఎవరు మేము పూజించమని చెప్పారు? ఆమె చెప్పిన ఒక మహాత్మురాలు. కాబట్టి ఆ చెయ్యి ఇరిగిపోయిందని దాన్ని అలాగే అతికిచ్చి అలా పూజ చేసుకోండి, అదే మహాత్ములు చెప్పినాను కనేసి అని చెప్పారు. ఈ సంఘటన రామకృష్ణ పరమహంస జరుగుతాయి. రామకృష్ణ పరమహంస కాళికాదేవి పూజించేవారు కదా, ఇదే ఇరిగిపోతే అందరూ పారేయాలంటే ఆయన ఒక మాట అంటాడు, మీ ఇంట్లో మీ తల్లి జారి కింద పడి చెయ్యి విరిగింది, మీ అమ్మని శ్మశానంలో పెడతావా? ఊరు వద వదిలేస్తావా? ఏం చేస్తారు? చెయ్యి ఏం చేస్తారు సార్? కట్టుకట్టి ఇంట్లో పెట్టుకుంటారు, పెట్టుకోరా? ఇప్పుడు అలా చేయండి అన్నాడు. ఏ ఇది విత్తనమా కాదండి, మహాత్ముల యొక్క వాక్కు వేదవాక్కు, ఇది మనం తప్పకుండా అంగీకరించాల్సిందే. ఇదేంటి మూర్ఖంగా చెప్తున్నావే, ఎలా వెళుతుంది అంటే వీలు అవుతుంది కాబట్టి వాళ్ళు చెప్పారు. ఒకటి వీలు కాకపోయినా అది పాపమైనా అది వాళ్ళకే చెందుతుంది, మనకి చెందదు. ఎందుకు చెప్పిన వాళ్ళు మనం కూడా చూడండి, మనం కూడా బ్రాహ్మణులకి ఏది చెప్పారనుకోండి మనం చేస్తూ ఉంటాం. అని తప్పు సంగతి ఎవరికి? అయ్యర్ చెప్పాడు నేను చేస్తున్నా అని మనం విశ్వసి చేస్తున్నామా లేదా? మరి ఇది మాత్రం చేయకూడదు. ఇప్పుడు అయ్యవారు తప్పు చెప్పాడు ఒప్పు చెప్పాడు నాకు తెలియదు, మేము చేస్తున్నాం అంటే ఆ పాప పుణ్యము చెప్పినోడికే కదా అని ఆ భావంతో మనం అలా చేస్తున్నామా లేదా? అలాగే వాళ్ళు చెప్పింది మనం ఎందుకు చేయ మనం ఎందుకు చేయడం, మనం ఎందుకు ఎందుకు జంకుతున్నాం, ఎందుకు భయపడుతున్నాం?
ఆ విషయం చెప్తున్నాను ఇక్కడ. అంటే ఏ విషయమైనా సరే మనం నిక్కచ్చిగా మహాత్ముల యొక్క వాక్కు. అంతేకాకుండా ఆ కాళికాదేవిని అన్ని మతాల వారు పూజించమని ఆమె అమ్మ చెప్పింది. అన్ని మతాలు వచ్చి పూజ కూడా ప్రోత్సహించేదాన్ని. అంతే తర్వాత ఇంకా కీర్తన సత్సంగం జరుగుతుంటే అందరూ అనుకున్నారు అమ్మకు ఒక ఆశ్రమం ఉంటే బాగుంటుంది కదా అనుకున్నారు. అమ్మకి కాదు ఆశ్రమం మనకి, ఎందుకంటే ఎండలో ఏడుండేది, పాకలు ఏడుండేది అని పేరుకి అమ్మకి ఆశ్రమం. మనం పరిస్థితి చెప్తున్నారు, దానికి అమ్మ సమాధానం చెప్తుంది, ఈ ప్రపంచమంతా ఆశ్రమే, నాకు అది ప్రత్యేక నాకు స్థానం ఎందుకు అంటే మనం చేసే అవకతవకల గురించి మనం వివరించుకోవాలండి. ఇక్కడ నిజంగా ఇక్కడ మనం అన్ని పెడుతున్నాము ఆయన కోసం మన కోసం ఎక్కువ. కానీ ఇక్కడ మాత్రం మనకి చెమట ఫ్యాన్ వేసుకుంటాం కదా అనేసి స్వామి కూడా ఫ్యాన్ పెట్టాడు. అంటే స్వామి ఉన్నాడని విశ్వసిస్తున్నారు, ఇది కరెక్ట్ అంతే కదా, ఆయన ఉన్నాడని భావనతో. కానీ అక్కడ ఫ్యాను ఇక్కడ ఏసీ పెట్టుకుంటాను నేను మన సౌకర్యం కోసం. వాడికి చెమట పడుతుందా? పట్టదు. చెమట పట్టదు, ఏముండదు. కాదు మన తృప్తి కోసంగా చెమట పడుతుందేమో అని ఉద్దేశం పెట్టాం, తప్పులేదు. ఇప్పుడు ఈ విషయమంతా కూడా నాకు ఆశ్రమే, నాకు ప్రత్యేక స్థానం ఎందుకు అన్నాడు. ఇది ఒకటి కాదండి, శ్రీరామచంద్రుడు వశిష్ఠ ఉపదేశం పొందిన తర్వాత అంతా విన్న తర్వాత ఈ ప్రపంచం అంతా భ్రాంతి, ఈ లోకం వదిలి వెళ్ళిపోతా, నేను భగవంతుడిని ధ్యానిస్తా అన్నాడు శ్రీరామచంద్రుడు. అప్పుడు వశిష్ఠ మహర్షి అంటాడు, భగవంతుడు లేని చోటు ఎక్కడ అన్నాడు. ఈ ప్ర లౌకికంలో భగవంతుడు లేడా అన్నాడు. పాయింట్ పట్టుకోవాలి సార్ ఇక్కడ. రాముడే ఈ లౌకికము, ఈ ప్రపంచము, ఈ మనుషులతో నాకు సంబంధం వద్దు, నేను పోయి అడవిలో తపస్సు చేసుకుంటాను అన్నప్పుడు అక్కడ దేవుడు ఉన్నాడని భావనే కదా. అన్నప్పుడు వశిష్ఠ చెప్తున్నాడు, ఈ ప్రపంచంలో దేవుడు లేడా అంటే ఈ వస్తువుల్లో, ఈ వ్యక్తుల్లో, ఈ పరిస్థితి దేవుడు లేడా? ఉన్నాడా లేడా? ఉన్నాడని శాస్త్రం చెప్పింది కదా. అందుకే కదా వెంకయ్య స్వామి అన్ని జీవుల్లో వెంకయ్య రాసుకో అని ఎందుకు చెప్పాడు ఆయన? షిరిడి సాయి అని చెప్పాడు, ఏ ప్రాణిని హింసించినా నన్ను హింసించినట్టే అని ఆయన ఎందుకు చెప్పాడు? ఏ ప్రాణికి సహాయం చేసినా నాకు సహాయం చేసినట్టే అని ఎందుకు చెప్పాడు? అంటే అండి అన్ని ప్రాణుల్లో కూడా ఆవిడ ఉన్నారే కదా.
అప్పుడు పుట్టింది వశిష్ఠ గీత, యోగ వాసిష్టం. ఒక వాక్యంలో మనం వివరించుకున్నాం. ఆయన భగవద్గీత ఎన్ని శ్లోకాలు ఉన్నాయో అన్ని శ్లోకాలు ఉంది యోగ వాసిష్ఠ వశిష్ఠ గీతలో కూడా. ఆ సారాంశం అంతా కూడా ఈ ఒక్క వాక్యమే. అంటే ఏంటి, భగవద్గీత వీళ్ళల్లో ఉన్నారు కదా, మరి వీళ్ళు వదిలి నువ్వు ఆడిపోతావు? కాబట్టి ఇక్కడే ఉండి అందరిలో భగవంతుడు చూడు అని ఉద్దేశం. అంటే రాముడికే సందేహం కలిగింది, ఆయన దేవుడు కదా, రాముడు మానవుడు కాబట్టి మనకు వచ్చే సందేహం ఆయన కలిగింది. అందుకని అందరిలో ఆ తత్వాన్ని నువ్వు గమనించు. ఇదే బాబా చేతిలో వస్తుంది. ఒకడు రామభక్తుడు, రాముడు తప్ప ఎవడు మొక్కడు. బాబా ఏమో ముస్లింగా ఉండే, ఏదో స్టేజ్ బలవంతం మీద రారా షిరిడికి పోతాను తోడుగా, ఏ ఆయన సాయం నేను మొక్కుతాను, నేను రాముడు నువ్వు మొక్కమని ఎవడు ఎవడు చెప్పడు, ఎవడు బలవంతం పెట్టడు, నువ్వు నాకు తోడుగా రా అన్నాడు. సరే తోడుగా తీసుకొచ్చాడు. వస్తేనే స్టేజ్ నిలబడగానే ఉన్నాడు. ఈ రామభక్తుడు ఆయన కాళ్ళ పడ్డాడు. ఏమిరా మొక్కలన్నావు, సాష్టాంగ నమస్కారం పెట్టావంటే నాకు అక్కడ రాముడు కనపడ్డాడు అన్నాడు. అప్పుడు మనం ఏమనుకుంటాం, బాబా రామ అవతారం కనబడ్డాడు అనుకుంటాం. అక్కడ బాబా ఒక మాట అంటాడు, రాముడు ఎక్కడ లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు అన్నాడు. ఎవరికి? ఆ రామభక్తుడు దాసుడు. రాముడు ఎక్కడ లేడు, చూడగలిగితే అంతటా ఉన్నాడు అన్నాడు. అంటే ఇక్కడ రాముడు అంటే ధనుర్బాణం ధరించిన వాడు కాదు, రామో విగ్రహ ధర్మ. రాముడు అంటే ధర్మం. నువ్వు చూడగలిగితే, ధర్మాన్ని చూడగలిగితే అంతటా ఉంది. ధర్మం ఏం చెప్పింది? కులం చెప్పిందా? జాతి చెప్పిందా? మతం చెప్పిందా? తక్కువ వాడు ఎక్కువ అని చెప్పారా? అలా వెళ్ళినప్పుడు నువ్వు నిజంగా రామభక్తుడు అయితే, ఆ రామధర్మం పాటిస్తే, వీడు ముస్లిము, వీడు దర్గా అని నీకేదో కనిపించిందిరా అని దాని ఉద్దేశం అండి. అలాగే ఇక్కడ అమ్మ చెప్తాడు, ఆశ్రయం ఈ ప్రపంచం అంతా నాకు ఆశ్రమమే అంటే రాముడికే సందేహం వచ్చిందో దానికి వైష్ణవులు ఏ విధంగా తీర్చారో ఇక్కడ అమ్మ చెబుతుంది, ఈ ప్రపంచమంతా కూడా ఆశ్రమే, నాకు ప్రత్యేక స్థానం ఎందుకు అని చెప్పారు. అంటే నిజమైన మహత్యం ఎలా ఉంటారో ఆలోచించండి. కానీ ఆశ్రమము, దానికి ఒక కమిటీ, దానికి ఒక చందాల సేకరణ, ఇవన్నీ సాధు లక్షణాలు కావు అని చెప్పడం ఉద్దేశం ఇది. సన్యాసి లక్షణాలు కాదు అని చెప్పడం ఉద్దేశం అది. కానీ ఇక్కడ మనం మనం జాగ్రత్త పడడానికి నాకు అవసరం ఉంటుంది. పలానికి ఆశ్రమం కడుతున్నామంటే చందాకని వస్తారు, అప్పుడు మనం జాగ్రత్త పడాలి అంతే. అందుకోసం వివరిస్తున్నాడు ఇక్కడ. ఒకసారి ఉంటే మాట్లాడుతూ మాట్లాడుతూ ఎందుకో నా పెదవుల మీద, నాకు అందరి పెదవుల మీద రక్తం కనిపిస్తుంది అన్నారు.
అందరి పెదవుల మీద రక్తం కనిపిస్తుందని చెప్పారు. ఏమిటంటే బాయాజీ ఈ భక్తుడు ఒకడు ఉన్నాడు. అతడికి తీవ్రంగా నోటి మీద రక్తం పడడం ప్రారంభమైందట. ఎక్కడో ఉన్నాడు ఆ బాయాజీ అనే భక్తుడు. నాకు పెద్దలు రక్తం కనబడుతున్నారు ఇక్కడ. అక్కడ బాయాజీ అనే భక్తుడికి రక్త వాంతులు అవుతున్నాయి. అంటే అమ్మ స్థితి ఏంటి? అక్కడ భక్తుడి రక్తం పడుతుంటే ఇక్కడ అమ్మకి రక్తం కనబడుతుంది. అప్పుడు అమ్మ అంటే ఎవరు? అందరిలో ఉన్నవాడు అమ్మ. అందుకే మన దేహమే దేవాలయం అని పెద్దలు చెప్పారు. భగవంతుడు అందరి హృదయంలో ఉంటాడు అని చెప్పారు. అందరిలో హృదయం ఉంటాడు అని గుర్తించలేకపోతున్నాం మనం, వాళ్ళు గుర్తించగలుగుతున్నారు కాబట్టి అతని బాధ తన బాధగా స్వీకరించింది. భగవంతుడు మనందరూ చూస్తూనే ఉన్నాడు, అది మనం గుర్తించలేకపోతున్నాం. భగవంతుడు మనకు కావాలి, కానీ భగవంతుడు ఎక్కడున్నాడో తెలుసుకోలేకపోతున్నాం. ఎప్పుడైతే రక్తం కాదు చెప్పినప్పటికీ తర్వాత తెలిసింది అదే బాధపడుతున్నాడని. వెంటనే అకస్మాత్తుగా అమ్మ అతని పడకపై కూర్చొని దర్శనమిచ్చిందట. ఆయన ఎక్కడో ఉన్నాడు, బాధపడుతున్నాడు. అమ్మాయికి ఇక్కడే నా రక్తం కనబడుతున్నది. వెంటనే అతనికి అమ్మ కనబడి తల మీద చేయబెట్టింది, అతనికి బాధ తగ్గింది. అంటే భక్తుల యొక్క బాధ కూడా వాళ్ళు స్వీకరిస్తారే కానీ మేక నరకు ఇంకొకటి నరకు అని చెప్తారా? అది రక్తం వస్తేనే ఏం కాపాడింది, మరి జంతు బలి ఇస్తే మాత్రం ఆమెకి ఎంత బాధ వేస్తుంటుందని. ఒకసారి అమ్మకి తీవ్రమైన జబ్బుతో ఉన్న ఈ బాయాజిని చూడడానికి భోలానాథ్ వెళ్ళారట. ఇప్పుడు రోగ మనసు తగ్గింది, అతను చూడడానికి వెళ్ళింది వాళ్ళు ఉండే ఊరికి. అప్పుడు అతడు ఎంత ఆర్తితో భగవంతుడు తెలుస్తున్నాడు. భగవంతుడు పిలిస్తే పలుకుతాడు, హృదయపూర్వకంగా పిలిస్తే పలుకుతాడు అనే దానికి కాదండి ఇక్కడ. ఈ సంఘటనలు వెంకటాంతులు ఎన్ని లేవండి. ఒకరికి ఆ సముద్రం ఒడ్డుకు పోతే ఏదో పురుగు కాటు కాసింది. కాస్తేనే ఆడే విభూతి ఏమైనా ఉంటుందా? ఆ ఇసుక తీసుకుని స్వామి తెలుసుకుని స్వామి అని చెప్పేసి దాన్ని రుద్దుకున్నాడు. వెంటనే తగ్గింది. ఇసుక మన చూపడికి ఇసుక ఆడ పనిచేసింది ఏంటి? భగవంతుడి యొక్క అనుగ్రహం. అంటే ఆయన అక్కడ ఎక్కడున్నట్టు హృదయపూర్వకంగా వేసి ఇక్కడే ఉన్నాడు. అలా ఈ బాయాజీ హృదయపూర్వకంగా అడుగుతున్నాడు, అమ్మ కొంచెం మనసు కొంచెం నొప్పి తగ్గింది, మిమ్మల్ని చూడాలి చూడాలి అనుకుంటున్నాడు. అమ్మే పరిగెత్తింది. అంటే ఆతితో హృదయపూర్వకంగా పెడితే భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. అలా కాదు, నా శక్తితో నేను తగ్గించుకుంటాను, నేను చేసుకుంటాను అంటే ఆయన దూరంగానే ఉంటాడు. సరే నీ పని నువ్వు చేసుకోవాలంటాడు.
దానికి మహాభారతంలో ద్రౌపదికి వస్త్రాపహరణం జరుగుతుంది. జరిగినప్పుడు మన సినిమాను చూసాం, మనం చదవలే. తీసినప్పుడు ఆమె ఇలా పట్టుకుంటుంది, పట్టుకుని వాడు లాగుతూనే ఉంటాడు. ఆ తర్వాత కృష్ణ కృష్ణ అంటుంది, ఏం కృష్ణ రాడు, కృష్ణ అని అంటుంది. అప్పుడు కృష్ణుడికి చీరలిస్తున్నాడా లేదా అంటే అంటే నేను శరణ కోరుతున్నా సంపూర్ణంగా అని కూడా పరిగిస్తాడు. కాదు నేను రక్షించుకుంటాను అనుకున్నప్పుడు ఆయన దూరంగానే ఉంటాడు. ఇటు ఆర్తితో ప్రార్థించినప్పటికీ ఆ దగ్గరికి వచ్చాడు. ఎవరు బావి దగ్గరికి వచ్చిన తర్వాత ముందే నెత్తురు కక్కుతున్నాడు, ఏదో కొద్దిగా తగ్గింది, రెస్ట్ తీసుకోరా అంటారు మామూలుగా, తిరగబాక అని చెప్తాడు. ఏం చేయాలి అమ్మ వస్తేనే తిరగాలనిపించిందట. అమ్మ కోనేరు స్నానం చేస్తా ఉంటే ఇది ఒకటి నేను స్నానం చేయడం పోతాను అన్నట. ఈ జనం ఈ ఈ రక్తపడేది ఎట్టబోయింది మరి. వెంటనే దగ్గర పోయి స్నానం చేశాడు. స్నానం వచ్చిన తర్వాత అతనికి రోగం తగ్గుముఖం బట్టి రెండు మూడు నెలలు పూర్తిగా ఆరోగ్యవంతుడయ్యాడు. అమ్మ స్నానం చేశారు, తర్వాత ఇడిపి స్నానం చేశాడు, ముందుగా స్నానం చేయాలి. చూడండి, అమ్మ స్పర్శ ఆ కొల నీటిలో ప్రవేశించి ఆ శక్తి ప్రవేశించడం వల్ల ఇతడు స్నానం చేస్తానే అది తగ్గింది. అర్థం చేసుకోవాలి ఇక్కడ మహాత్ముల యొక్క దివ్యమైన స్థితి ఎలా ఉంటుందనే సంగతి. వాడి అనుగుణంలో కూడా తపశ్శక్తి ఇవ్వబడి ఉంటుంది. అందుకని అలా తగ్గుతానే అతనికి వ్యాధి తగ్గిపోయింది. ఒకసారి అమ్మ తీర్థయాత్రకు వెళుతూ కాలిబాట, అప్పుడంతా బస్సులంతా ఇక్కడ ఎక్కడ ఉంటాయండి, కాలిబాట నడిచిపోతున్నారు. అడవులు, రాళ్ళు, రప్పలు, వాగులు, కొండలు, కోనలు దాటుతూ పోవాలి. అలా పోతూ పోతున్నప్పుడు అమ్మ పోతూ పోతూ ఒకసారి టక్కన ఆగిపోయారు. వెనక జనం వస్తున్నారు. ఎందుకు ఆగారు అర్థం కాదు. కాబట్టి చూస్తే ఒక పాము దర దర అని కాలు మీద పోతా ఉంది. ఆ కాలు మీద పోతా ఉంది. వెంటనే అది కాలేసిందా ఏమి అని చెప్పలే, నడుచుకుంటా పోతా ఉన్నాడు. నడుచుకుంటా పోతా అంటే వాడు పరిగెత్తుకుంటా వస్తున్నాడు అమ్మని ఎత్తుక్కుంటా. మా అన్నకి సర్పగండం ఉంది, ఆ సర్పగండం అది తప్పినట్టుగా ఉంది, ఆ సర్పగండం మీరు తీసుకున్నారా, మా అన్న జీవించాడు అని వచ్చినప్పటికీ ఆమె కాలు మీద రెండు ఘాట్లు ఉన్నాయి, పాము ఘాట్లు. పాము ఘాట్లు ఉండింది, ఆమె ప్రయాణం సాగిస్తుంది, అక్కడ వాడికేమో ప్రాణగండం తప్పింది. భక్తుల బాధలు స్వీకరించే అమ్మ. ఇట్లా ప్రతి ఒక్క విషయంలో చూడ్డానికి ఎలా ఉంది, ఏమన్నా కాషాయవస్త్రాలు ధరించున్నాయా, మరి రుద్రాక్షమాలు ఏమైనా ఉన్నాయా, విభూతి బొట్లు ఏమైనా ఉన్నాయా? మామూలు సాదా సీదా గృహిణిగానే ఉంది. ఈమె గృహిణే, సన్యాసి కాదు.
గృహిణిగా ఉంటూ కూడా ఇటువంటి దివ్యస్థితి పొంది భక్తుల్ని ఉద్ధరించడం కోసంగా తన తపశ్శక్తిని దారపోస్తున్నారు. ఎందుకు తపశ్శక్తి దారపోస్తున్నారు? వాళ్ళని భగవతత్వం వైపు మళ్లించడం కోసంగా. ఎందుకు ఎప్పుడు పామరులను గుర్తు కూర్చుని కొట్టకలాడుతుంటారు? ఇప్పటి వరకు ఇతరుల కోసం మీరు బతికారు, మీకోసం మీరు జీవించారు. నేను అనుకోండి, నేను నాకు వివాహమైంది, నా భార్యని పోషించాలి, నా పిల్లల్ని పోషించాలి, పిల్లలకి పెళ్లి చేయాలి, సంపాదించాలి, ఆ తర్వాత మన వాళ్ళకి మనం సంపాదించాలి, ఆ తర్వాత అప్పటికి వయసు ఎంత అయింది? అలా దాటిపోయింది. ఏది? వివాహం, ఆ తర్వాత పిల్లలు, పిల్లలకి పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకి పిల్లలు, అంటే ఇంచుమించు డెబ్బై దాకా వచ్చేసింది. ఇంకా వాళ్ళ కోసం కష్టపడి ఏమైనా ఉపయోగం ఉంటుందా? నా కోసం నేను చేసుకోవాలి ఇప్పుడు. అందుకని మన కోసం మనం చేసుకోవడానికి కోసమే ఈ విధానం. అటనేసి ఎప్పుడు వయసు డెబ్బై ఐదు పూజ గుడికి వస్తానండి అని అంటాం కదా, ఎప్పుడు ఏ క్షణం రాలిపోతే మనకే తెలియదు. అందుకని ఆ బుద్ధికి అవకాశం వచ్చినప్పుడు కూడా అప్పుడే వినియోగించుకోవాలని ఇంకొక ఇంకొక వాచ. దానికి ఇంత సంపాదించినప్పటికీ కూడా నా కోసం కొంచెం దాచిపెట్టుకుంటా, ఏమో కొడుకులు చూస్తారా చూడరు, అల్లుడు చూస్తారా చూడరు అనేసి వాళ్ళకి తెలియకుండా దాచిపెట్టుకుంటా ముందు జాగ్రత్తగా. అలాగే నా జీవితం బాడని కూడా నా కోసం నేను కొంత చేసుకోవాలి కదా అని ఎవరికి వారు అలా చేసుకోమని తెలియజెప్పేదే మహాత్ముల యొక్క జీవిత విధానం అండి. కాబట్టి ఈ మహాత్ముల యొక్క జీవితాచరణ మనం బాగా గమనిస్తే, భక్తుల్ని ఆర్తితో భక్తితో పిలిస్తే భగవంతుడు ప్రత్యక్షమవుతాడు. దాని ఉదాహరణే గజేంద్ర మోక్షం. నేనే ఉంటాం, మొసలు వచ్చి ఏను కాళ్ళు పట్టుకుంటే శ్రీహరి వస్తాడు. ఎట్టొస్తాడా? ఏం చెప్పడు, ఎవరు చెప్పడు, భార్య కూడా చెప్పడు, పరిగెత్తుకుంటూ వస్తాడు. శంకు చక్రం వాడు పట్టుకోడు, ఉత్తరంతో పరిగిస్తాడు. మరి ఎలా కాపాడాలని వచ్చాడు ఆయన? అలాగే ప్రహ్లాద విషయంలో. కాబట్టి భక్తితో ఆరాధిస్తే భగవంతు తప్పకుండా కూడా మనకి అనుగ్రహిస్తాడనే విషయం ఈ ఆనంద విషయంలో తెలుసుకుంటాం. స్వస్తి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ ఆనందమాయి మాతా కీ జై. గురుదేవ దత్త.